గులాబీలు, చామంతులు ఇప్పుడు సీజన్ కదా, చామంతులు వచ్చినాయి. దానికి పెట్టడానికి కింద పెడితే ఇప్పుడు సమ్మరు కదా, సమ్మర్కి చచ్చిపోతున్నాయి. మళ్ళీ నేను ఊరికి వెళ్తే ఇప్పుడు టబ్బులో పెట్టాలి. ఈ టబ్బు నిండా ఎప్పుడు ఇట్లా చెత్త వేసి నింపేసి పై పైన మొక్కలు పెడతానన్నమాట. అలాగా పెట్టింది ఈ టబ్బు. ఈ టబ్బు ఇప్పుడు ఖాళీ చేసేసుకున్నాను. టబ్బులో మళ్ళీ ఆకులేసి నింపేసి మట్టి కొంచెం కొంచెం వేస్తాను. అలాగొచ్చింది ఈ టబ్బులో తయారైన మట్టి ఇది. చూసారా ఎంత బాగుందో మట్టి, బంగారమే. మనము డబ్బులు పెట్టి ఎప్పుడు నేను కొన్ను, కోకోబీట్లతో పని లేదు, దేంతో పని లేదు, అంతా ఇదే ఎరువు చల్లించుకుంటే టీ పొడిలాగే ఉంటుందన్నమాట. ఇప్పుడు చెత్తలో ఇది కొంచెం వేసుకొని మళ్ళీ ఈ టబ్బులో కొత్త మొక్కలు పెడతానన్నమాట. అందుకని ఈ టబ్బు ఇప్పుడు ఖాళీ చేశాను. అలాగే ఇగో వచ్చిన వాటరు, బియ్యం కడిగిన నీళ్ళు ఇవన్నీ వేసుకొని పెడతాను. అలా చేస్తే మంచి మట్టి తయారవుతుంది, మనకి మంచి మంచి కాయలు పళ్ళు అన్నీ తయారవుతాయి. చూసారు కదా, చెట్టు నిండా సపోటాలు ఉంటాయి. ఎప్పుడు అన్ని పువ్వులు బాగా ఉంటాయి నాకు దొడ్లో. గ్రీనరీ నా దొడ్డంతా. పొద్దున్నే ఇంట్లో పూజ అయిపోతుంది, మళ్ళీ గుళ్ళో పూజ అయిపోద్ది, ఇంక మొక్కల్లోకి వచ్చేస్తాను అన్నమాట. మొక్కలు మొక్కలకి సేవ. చూసారుగా మట్టి ఎంత బాగుందో. ఇక ఇప్పుడు నేను ఏం చేస్తానంటే మూడు హోల్స్ పెట్టాను కదా, మూడు హోల్స్లో ఇగో మూడు అవి కొబ్బరి ముక్కలు టెంకలు పెట్టేశాను అనమాట. దానిపైన ఇప్పుడు నేను తీసుకో తుడుచుకున్నాను అంతా వేపాకు చెత్త అన్నమాట. వేపాకు చెత్త, కిచెన్ వేస్ట్ ఇవన్నీ వేసి నింపేసి పై పైన కొంచెమే మట్టేస్తాను. అది అది మళ్ళీ మనం పై పైన మొక్కలు పెట్టేస్తాము, మంచి కంపోస్ట్ అయిపోతుంది, మంచి పువ్వులు వస్తాయి. మళ్ళీ మీకు తర్వాత చూపిస్తాను. ఓకే అండి, బాయ్ బాయ్.